హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే వీడియో చాలామందికి రికమెండ్ అవుతుందండి. సో అందుకనేసి ఇంకా తప్పకుండా లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే ఇది నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్న మండే కదా, సో పొద్దున్నే లేచేసాను. లేచైతే ఇంకా పనులు స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే రైస్ కూడా కడుగుతున్నానండి. రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాను అనుకో, ఇంకా కొంచెం నానతాయి రైస్ అయితే ఇంకా మంచిగా అవుతుంది అనేసి. సో రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇంకా ఈరోజు వెజిటేబుల్స్ ఏం లేవండి ఇంట్లో అయితే. ఇంకా మా హస్బెండ్ని బయటకు వెళ్ళి తీసుకురమ్మంటే పొద్దు పొద్దున్నే చలి పెడుతుంది, ఇంకా ఇంట్లో ఉన్న వాటితో మేనేజ్ చేయనేసి అన్నారండి. ఇంకా టమాటా రసం చేయమనేసి అన్నారు. టమాటా రసం చేద్దామంటే ఇంట్లో అయితే కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు, ఏం లేవండి. మళ్ళీ బా అంటే పాపకి బాక్స్లోకి రసం పెట్టినా బాగోదు కదా, అందుకనేసి ఇంకా టమాటా రైస్ చేద్దాం, ఇంకా ఇవేం లేకున్నా బాగానే ఉంటుంది కదా ఓన్లీ టమాటా ఫ్లేవర్తో అనేసి అనుకున్నానండి. ఇంకా ఇలాగైతే రైస్ కడిగి అయితే పక్కన పెడుతున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కడిగానండి రైస్ అయితే. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా ఏం లేదు, ఈ టమాటా అంటే టమాటా రైసే సరిపోతుందండి. ఇంక ఇక్కడైతే ఇవి దేశవాళీ టమాటాలు, బాగుంటాయి టేస్ట్ కూడా. సో ఫస్ట్ అయితే టమాటాలను కడిగి ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. ఇంకా దాంట్లోనే ఇంక ఇక్కడైతే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఈ వెల్లుల్లి రెబ్బల ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుందండి టమాటాలు మనం గ్రైండ్ చేశాకైతే. టమాటా రైస్ అయితే ఇంకా చాలా బాగా వచ్చింది, మీకు చూపిస్తాను ముందు క్లిప్పింగ్స్లో అయితే. ఇక్కడైతే దీంట్లో అలానే ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా వేసుకుంటున్నానండి. ఒక నాలుగైదు వేసుకున్నాను. ఇవి బాగా కారం ఉంటాయండి, సో అందుకనేసి కొంచెం తక్కువ వేసుకున్నాను. తర్వాత ఇంకా దీంట్లోకి ఇవి టమాటాలు మునిగే వరకు అయితే వాటర్ వేసుకోవాలండి. దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఒక సైడ్ పాలు కాగుతున్నాయి, ఇంకొక సైడ్ టమాటాలు ఉడుకుతాయి అనేసి ఇంకా ఈ లోపు నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఇంకా నేను వచ్చేలోపు అయితే పాలు కూడా కాగిపోయాయి. ఇంకా టమాటాలు కూడా పైన తొక్క ఇలా లేయర్ ఊసి వస్తే సరిపోతుందండి. ఇంకా అప్పటి వరకు ఉడికించుకోవాలి. ఇంకా అవి కూడా బంద్ చేస్తానండి స్టవ్ అయితే. ఇంక ఇక్కడైతే పాలు కాగాయి కదా, మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టిస్తున్నాను. ఆ టమాటాలు అయితే కొంచెం చల్లారితే మనకు తొక్క తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి, వేడివేడిగా అయితే తీయడానికి రాదు. ఇక్కడ పాలలో అయితే టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేస్తానండి. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇంకా టీ పెట్టిచ్చేసాను, అది మరుగుతూ ఉంది టీ అయితే. ఇక్కడ ఈ టమాటాలు ఉన్నాయి కదా, చూసారు కదా, ఇంక ఇక్కడ చూపిస్తున్నాను. అలా తొక్క వచ్చే వాటికైతే ఉడికించుకోవాలండి. ఇంకా దాన్ని అయితే దించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా తర్వాత నా కోసం అయితే ఇక్కడ సోంపు వాటర్ అయితే వేసుకుంటున్నానండి గ్లాస్లోకి. ఇంకా మా హస్బెండ్ కూడా అడిగాడు, తనకు కూడా వేసి ఇచ్చాను. ఇంకా తను తాగాకైతే ఇంక ఇక్కడ టీ కూడా పోసి ఇచ్చేసానండి. ఈ లోపు ఈ టమాటాలు ఉంటాయి కదా, ఇవైతే చల్లారిపోయాయండి. ఇంకా వీటికైతే తొక్క తీసుకుంటున్నాను. పూర్తిగా అయితే ఇంకా చల్లారలేదు కానీ గోరువెచ్చగా ఉన్నాయండి. ఇంకా టైం కూడా అవుతుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. సో ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం లేదు కాబట్టి కొంచెం ఇంకా ఫాస్ట్గానే అయిపోతుందండి పని అయితే.
ఈ వెల్లుల్లి రెబ్బలు మంచిగా ఉడికాయండి. పొట్టు కూడా ఈజీగా ఊడొచ్చేస్తుంది. కొన్నిటికైతే పొట్టు కూడా తీసాను. అది తీస్తుంటే భలే అనిపిస్తుందండి. అంటే ఈజీగా వచ్చేస్తుంది కదా! సో అందుకనేసి ఇంకా పొట్టు తీసి వాటిని అయితే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇంకా ఈ ఎండుమిరపకాయలు కూడా మంచిగా అంటే నీళ్ళలో ఉడికిపోయాయి కదా! మళ్ళీ పచ్చిమి అంటే మామూలుగా పండు మిరపకాయలాగా అయిపోయాయండి. ఇంకా వాటర్ మొత్తం దాంట్లోకి వెళ్ళి సో వీటిని అన్నిటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక పేస్ట్ లాగా అయితే ఇంకా స్మూత్ పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే టమాటాల పైన ఉంటుంది కదా, ముచ్చికలు అంటారు కదా, ఇంకా అవైతే తీసేసి ఆ తొక్క కూడా తీసేసి మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా కొన్నిటికైతే తొక్క తీసాను, కొన్నిటికైతే తీయకుండా అలానే వేసుకున్నాను. ఇంక ఇదైతే చాలా తొందరగా ప్యూరీలాగా అయిందండి. అంటే నార్మల్గా ఇవి దేశవాళీ టమాటాలు కదా, మనకు తొందరగా స్మూత్గా అయిపోతాయండి. ఇంకా అదే హైబ్రిడ్ టమాటాలు అయితే ఎక్కువసేపు ఉడికించాల్సి వస్తుంది. ఇంకా మిక్సీలో వేసినా కూడా అంత తొందరగా మెత్తగా అయితే ప్యూరీలా అవ్వవండి. ఇంక ఇక్కడ చూసారు కదా తొక్క అయితే ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఆ పైన అయితే ఇంకా ముచ్చిక కట్ చేశాక టమాటాలు అయితే భలే కనిపిస్తున్నాయండి. ఇంక ఇక్కడ ఇవన్నిటికైతే వేసుకున్నానండి. అంటే తొక్క తీసి మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. ఇంకా దాన్ని అయితే ప్యూరీలా ఒక వన్ మినిట్లో అయిపోయిందండి. ప్యూరీ అయితే మెత్తగా అయింది మొత్తం. కలర్ కూడా మంచిగా నిండు ఆరెంజ్ కలర్లో ఉందండి. సో ఇంకా ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకున్నాకైతే తర్వాత మళ్ళీ టమాటాలు కట్ చేసుకుంటున్నానండి. ఒక రెండు చిన్న సైజు టమాటాలు, ఎందుకంటే అక్కడక్కడ టమాటా ముక్కలు తాకుతుంటే భలే అనిపిస్తుందండి. సో అందుకనేసి రెండు టమాటాలు, ఇంకా ఒక ఆనియను, ఓ రెండు పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి అయితే చాలా తక్కువ కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఆ ఎండుమిరపకాయలే ఫుల్గా కారం ఉంటాయండి. సో అందుకనేసి పచ్చిమిరపకాయలు అయితే ఒకటి రెండు అలా వేసుకుంటున్నాను. పిల్లలు తినడానికైతే ఇంకా ఆ స్పైసీ సరిపోతుందండి. కాకపోతే ఇంకా మాకు కొంచెం తక్కువ అవుతుందని వేసుకుంటున్నాను. పిల్లలకైతే కొంచెం నెయ్యి అలా వేసి తినిపిస్తానండి. కాకపోతే ఇంట్లో అయితే నెయ్యి కూడా లేదండి, నెయ్యి అయిపోయింది. అసలు ఈరోజు ఈ టమాటా రైస్ నెయ్యితో చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా లేదు, ఈరోజు అయితే నెయ్యి ప్రిపేర్ చేయాలండి. సో అందుకనేసి పొ పొద్దున వెన్న తీసాను కదా, వెన్న తీయగానే ఇంకా టిఫిన్ బాక్సులు రెండు బయటనే ఉంచానండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. ఇంకా అవి కరగడానికే మధ్యాహ్నం వరకు టైం పడుతుందండి. ఆఫ్టర్నూన్ టైంలో అయితే నెయ్యి ప్రిపేర్ చేయాలి. ఇంక ఇక్కడైతే ఆయిలే తీసుకున్నానండి కుక్కర్లోకి అయితే. ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ వేసుకొని తర్వాత లైట్గా ఇంకా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, ఇలాచి, దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు, కొంచెం సాజీరా, ఒక రెండు బిర్యానీ ఆకులు, కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నానండి. సో అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను. ఇంకా వీటిని కూడా ఆనియన్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలండి, అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కానీ నేనేంటంటే అవి టమాటాలు మిక్సీ పట్టేటప్పుడే ఇంట్లో కొంచెం ఫ్రెష్ అల్లం ఉంటే ఆ అల్లం అయితే దాంట్లో వేసానండి ముక్క, ఇంకా బాగుంటుంది కదా ఫ్లేవర్ అనేసి. ఇంకా అందుకనేసి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయట్లేదు. తర్వాత అయితే ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, ఇంకా టమాటా ముక్కలు అయితే వేసుకున్నానండి. వాటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్లో ఫ్రై అయిపోయాయండి, అవి చాలా ఫాస్ట్గా ఫ్రై అయ్యాయి. సో తర్వాత అయితే కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఇంకా పసుపు వేసుకొని ధనియాల పొడి, ఇంకా కొంచెం ఇక్కడ జీలకర్ర మెంతుల పొడి ఉంటది కదా! ఇంకా అదైతే వేసుకున్నానండి. లైట్‌గా వేసుకున్నాను. కొంచెం టమాటాలో ఆ ఫ్లేవర్ బావుంటదండి జీలకర్ర మెంతుల పౌడరు. సో, అందుకనేసి వేసుకున్నాను. ఇంకా అదంతా ఒకసారి కలుపుకొని ఇంకా ఇందాక ప్యూరీ చేసుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా! ఇంకా అదైతే వేసేసుకున్నానండి. వేసుకొని దీంట్లో అయితే ఇంకా ఆయిల్ పైకి తేలే వరకైతే ఉడికించుకోవాలండి మనం. టమాటాలు కొంచెం పచ్చి వాసన పోయే వరకు. సో, ఇంక ఇక్కడైతే మీరు చూస్తుంటే ఆయిల్ అయితే పైకి తేలుతుందండి. ఇంక అప్పుడైతే వ రైస్ ఉన్నాయి కదా! అవైతే వాటర్ లేకుండా ఏసుకోవాలండి ఫస్ట్ అయితే. ఈలోపే నేనైతే ఇంకొక స్టవ్ మీద ఆల్రెడీ ఇంకా రైస్‌కి సరిపడా నీళ్ళైతే పెట్టానండి. ఇంకా అవి మసులుతూ ఉన్నాయి. ఆ వేడి వేడి నీళ్ళైతే దీంట్లోకి పోసేస్తానండి. ఇంకా చాలా ఫాస్ట్‌గా కుక్ అయిపోతది. ఆ టమాటాలో ఉండే ఫ్లేవర్ అంతా రైస్‌కి మంచిగా దిగుతదండి. సో, అందుకనేసి ఆల్రెడీ వేడి నీళ్ళు పెట్టాను. ఇంక ఇక్కడ ఈ టమాటా ప్యూరీలో రైస్ ఏసాను కదండీ! దీన్నంతా ఒకసారి హై ఫ్లేమ్‌లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతే ఇంకా బావుంటది. టమాటా రైస్ అయితే ఫ్లేవర్ బావుంటదండి. సో, అందుకనేసి ఇంక ఇక్కడైతే వేడి వేడి నీళ్ళైతే దీంట్లోకి పోసేసానండి. ముందే అంటే మామూలుగా కొలిచి అవి కాగబెట్టానండి. మళ్ళీ వేడి వేడి నీళ్ళు కొలవడం ఎందుకనేసి. సో, ఆ నీళ్ళన్నీ ఇంకా దీంట్లోకైతే వంపేసి ఇప్పుడైతే సాల్ట్ చెక్ చేస్తున్నానండి. ఒకసారి సాల్ట్ ఇప్పుడు చూసుకుంటే ఇంకా తక్కువుంటే వేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత వేసినా కలవదు కదా! సో, అందుకనేసి ఇక్కడైతే సాల్ట్ కొంచెం తక్కువుంటే వేసేసానండి టేస్ట్ చూసాకైతే. ఇంక కుక్కర్ మూత అయితే పెట్టేసాను. పెట్టి ఒక విజిల్ ఇచ్చానండి. ఇంకా కొంచెం అంటే మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకైతే ఉడికిచ్చాను. ఇంకా అది స్టవ్ మీద పెట్టేసి వెళ్ళి పిల్లలకైతే స్నానాలు చేపిచ్చానండి. నేనొచ్చే వరకు ఇంకా ఆ విజిల్ అయిపోయి ఆల్రెడీ దాంట్లో ఉండే ప్రెషర్ మొత్తం పోయిందండి. ప్రెషర్ మొత్తం పోయే వరకైతే కుక్కర్ మూత ఓపెన్ చేయకూడదండి. సో, ప్రెషర్ మొత్తం పోయాకే ఓపెన్ చేయాలి. ఇంక ఇక్కడైతే ప్రెషర్ మొత్తం పోయాక ఓపెన్ చేశానండి. ఇంకా మా హస్బెండ్‌కి అయితే పెట్టిచ్చాను. ఇంకా తను తినుకుంటూ పిల్లలకైతే తినిపించేస్తాడండి. నేనేమో ఇంక పాపకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నానండి. సో, ఇంక ఇక్కడ రైస్ అయితే పెట్టాను. తర్వాత అయితే ఇంకా పోమోగ్రానైట్ వద్దామనేసి అయితే ఓపెన్ చేస్తే చూడండి ఇక్కడైతే రెండు వేస్ట్ అయిపోయాయండి. ఇంకా మా హస్బెండ్ చేసే పనులన్నీ ఇలానే ఉంటాయండి. నాకైతే ఫుల్‌గా కోపమొచ్చింది. తనంటే పెద్దయి ఉంటాయి కదండీ! అవైతే నూట యాభై కేజీ అంట. ఈ చిన్నయి అంటే నూట ఇరవై కేజీ అటండి. సో, ఇంకా వన్ అంటే ముప్పై రూపీస్‌కి కక్కుర్తిపడి మా హస్బెండ్ అయితే చిన్నయి తీసుకొచ్చాడండి. ఇంకా దీంట్లో అయితే ఇప్పుడు మూడు కట్ చేస్తే రెండు పాడైపోయాయండి. అసలు అవి తినేటట్టు కూడా లేవు. నాకైతే ఫుల్ కోపమొచ్చింది. ఎందుకు ఇవి తెచ్చావంటే పెద్దయి లెవ్వు అనేసి చెప్తున్నాడండి ఫస్ట్ అయితే. నిజం చెప్పు పెద్దయి ఎందుకుండవు ఎక్కడన్నా అంటే అవి కూడా అమ్ముతారు కదండీ అంటే, ఇంకా అప్పుడు నెమ్మదిగా చెప్తున్నాడు. నేనేదో కక్కుర్తిపడి ఇంక ఇవి రేట్ తక్కువ అంటే ఇవి తెచ్చాను హాఫ్ కేజీ అనేసి అంటే, నేను ఇవి హాఫ్ కేజీకి అరవై రూపీస్, అవి హాఫ్ కేజీకి డెబ్బై ఐదు రూపీస్, అవి ఒక పదిహేను రూపీస్‌కి చూసుకుంటే ఇక్కడ చూడు ఇవన్నీ పాడైపోయాయి. మళ్ళీ చిన్న వాటిలలో గింజలు కూడా చిన్నగానే ఉన్నాయండి. ఇంకా అవి పిల్లలు కూడా సరిగ్గా తిననే తినరు. పెద్దయేమో మంచిగా స్వీట్‌గా ఉంటాయి కదా! సో, ఇంకా అనేసి అంటే నెక్స్ట్ టైమ్ ఇంక ఇలాంటివి తేవద్దు అనేసి అనుకుంటున్నారండి తనకి తానే. నాకేమో ఫుల్‌గా కోపం వచ్చేసిందండి. ఇంకిక్కడ.
ఇది రెండు కట్ చేసి అక్కడ పడేసాను. ఇంకొకటి తీసాను. అది కొంచెం బానే ఉంటే ఇంకా అది ఒలిసయితే పాపకి బాక్స్‌లోకి పెడుతున్నానండి. ఇంకా మీ హస్బెండ్స్ కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. మనం రేటు తక్కువ అని చూసుకున్నాం కానీ ఇంకా అక్కడ క్వాలిటీ కూడా చూసుకోవాలండి. ఒక పది, ఇరవై రూపాయలకు చూసుకుంటే అవి తినకుండా పడేస్తే ఏమొస్తది చెప్పండి. సో, ఇంకా అలా చేశాడు మొత్తానికైతే. ఇంక ఇక్కడైతే నేను పాపకి బాక్స్ పెట్టేసి స్కూల్‌కి పంపించేసానండి. ఇంకా తర్వాతయితే మిషన్‌లో బట్టలేసి బాబుని పడుకోబెట్టి నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా నా వీడియో చేసే ఎడిటింగ్ పనుంటే ఆ పని కంప్లీట్ అయిపోయేలోపు ఇక్కడైతే బట్టలు కూడా పడేసుకుంటే బిల్డింగ్ పైకొచ్చానండి ఎండేద్దామనేసి అయితే. ఇంక బట్టలన్నీ ఎండేస్తున్నాను. మా తమ్ముడొచ్చాడండి, మా పిన్ని వాళ్ళ కొడుకైతే. సో, ఇంకా వాడు మా బాబునైతే ఆడిపిస్తున్నాడు కింద. నేను ఇంకా పైకొచ్చి పని చేసుకుంటున్నానండి. లేదనుకో మా బాబు కూడా పైకి బిల్డింగ్ పైకైతే వచ్చేస్తాడండి. అస్సలుండడు. ఇంకా కింద నేను బిల్డింగ్ పైకొచ్చానని తెలిస్తే మాత్రం అస్సలు ఉండడండి. పైకే పరిగెత్తుకుంటూ వస్తా ఉంటాడు. ఈ మధ్యలో అయితే స్టెప్స్ ఎంత ఫాస్ట్‌గా ఎక్కుతున్నాడో అండి. ఇంక అందుకే మేమైతే అస్సలు బయటికి రానివ్వట్లేదు. మేము లేనప్పుడు ఎప్పుడైనా మళ్ళీ సడెన్‌గా అలా ఎక్కితే ప్రాబ్లమ్ అవుతది కదా! సో, అందుకనేసి తననైతే స్టెప్స్ దగ్గరికే రానివ్వట్లేదండి. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ ఇంక ఎండేసి కిందికైతే వెళ్ళానండి. వెళ్ళి ఇంకా కొద్దిసేపయితే ఆఫ్టర్‌నూన్ టైంలో జనకైతే గనక మూవీ చూద్దామనేసి మూవీ పెట్టుకున్నాను. కాకపోతే ఇంకా మా బాబు అయితే చూడనీయలేదండి. ఇంకా మూవీ అయితే చూడలేదు. కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకున్నాక ఇంక ఇదైతే ఈవినింగ్ అండి, త్రీ అలా అవుతుంది. ఇంకా ఈ వెన్న మొత్తం కరిగిపోయిందండి. దీన్ని నెయ్యన్నా చేసుకుందాం, ఎలాగో టీవీ చూడనివ్వట్లేదు కదా అనేసి ఇంకా కిచెన్‌లోకైతే వచ్చానండి. ఫస్ట్ అయితే ఈ టిఫిన్ బాక్స్‌లో మొత్తం ఈ మిక్సీ జార్‌లోకైతే వేసుకున్నానండి. ఇంకా ఈ చానా క్వాంటిటీ కదండీ! సో, వెన్నను మొత్తం మళ్ళీ ఒకసారి నీళ్ళలో కడుక్కుందాం. చాలా రోజులు నిలువ ఉంటది కదా ఈ నెయ్యి. ఫ్రెష్‌గా ఉండడానికైతే ఇలా కడుక్కుందాం అనేసి అయితే పక్కన నీళ్ళు కూడా పెట్టుకున్నానండి. ఎప్పుడైనా కడగనండి నేను, అంటే ఎప్పుడో ఒకసారి నాకు కొంచెం ఫ్రెష్‌గా అనిపించకపోతే కడుగుతాను గానీ, ఎప్పుడైనా కడగను. డైరెక్ట్ అయితే కాగబెడతాను. కాకపోతే ఈరోజు ఏంటంటే ఇది ఎక్కువ క్వాంటిటీ కదా! ఇంకా ఒకటి, రెండు మంత్స్ నిల్వ ఉండే నెయ్యి కొంచెం మనం కడిగి చేసుకుంటే ఇంకా ఫ్రెష్‌గా ఉంటదండి. సో, ఇంకా చూసారు కదా! మిక్సీ అయితే ఆన్ చేసి ఇంకా బాగా తిప్పానండి. ఇంకా అప్పుడైతే వెన్న మొత్తం పైకొచ్చింది ఇలా. దీన్నైతే తీసి ముద్దల్లాగా చేసుకొని నీళ్ళలో అయితే వేస్తున్నానండి. సో, అలానే మొత్తం అయితే చేసుకున్నాను. ఇంకా చేసుకొని ఆ నీళ్ళలో వేసుకొని తర్వాత ఆ నీళ్ళలో ఒకసారి అయితే కడిగి తీసుకున్నానండి. వెన్న చూసారు కదా! ఇవైతే పల్చటి పాలే అండి మేము తీసుకునేవైతే. సో, పల్చటి పాలలో కూడా ఇంత వెన్న అయితే వస్తుందండి. మనం కాగబెట్టడం కొంచెం ఎక్కువసేపు కాగబెట్టాలండి. కాగబెట్టాక ఇంకా పాలు చల్లారాక ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలి. నార్మల్‌గా అయితే ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని వెన్న తీసుకోవాలండి ఇలా. మనమైతే నా ఒక 1 మంత్‌కి ఒక కేజీ, రెండు కేజీస్ నెయ్యి వరకు ఈజీగా తీసుకోవచ్చండి. నేను ఇంక అప్పుడప్పుడు తీస్తాను, అప్పుడప్పుడు తీయనండి. రెగ్యులర్‌గా తీస్తే మాత్రం ఈజీగా మంత్‌కి ఒక రెండు కేజీస్ నెయ్యి అయినా తయారు చేయొచ్చండి. ఈ అంటే ఇంకా చిక్కటి పాలు తీసుకునే వాళ్ళ దగ్గరైతే ఇంకెక్కువ ఉంటదండి. మా పిల్లలకేంటంటే చిక్కగా పాలు పోసినా గానీ వాళ్ళకు అరగట్లేవండి పిల్లలకి. సో, అందుకనేసి కొంచెం పలచగానే పోస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ టీ కూడా
ఇంకా ఎలా ఉన్న పాలు అలానే పెట్టుకుంటారండి. దాంట్లో అయితే ఇంకా వాటర్ కూడా ఏమి యాడ్ చేయడు. సో, అందుకనేసి అట్టున్నా గానీ ఇంకా వడబోస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతది కదండీ! బయట పడేయడమే. అందుకే రోజు తీసి పెడతానండి. ఇంక ఈరోజైతే ఈ వెన్నను చూస్తేనైతే నాకు భలే అనిపించిందండి. చాలా ఎక్కువ క్వాంటిటీ కదా! ఇంకా బా అనిపిచ్చింది. సో, ఇంకా మా హస్బెండ్‌తో చెప్తున్నాను, నెయ్యి అమ్ముతే బావుండు ఎవరికైనా అనేసి. అమ్మడం ఎందుకు, పిల్లలకు మంచిగా పెట్టు చాలు అనేసి అంటున్నారు తనైతే. ఇక్కడ మొత్తం అయితే మిక్సీకి పట్టుకొని ఇంకా వెన్న మొత్తం తీసానండి. చూసారు కదా ఎంత కలెక్ట్ అయిపోయిందో. ఇంకా మిక్సీ జారుకున్నది కూడా వదలకుండా మొత్తం అయితే తీసేసానండి. చేతులు మాత్రం మొత్తం ఇట్లా అంటుకుంటున్నాయండి. జిడ్డు జిడ్డయ్యాయి. సో, ఇది మొత్తం తీసాకైతే మొత్తం హ్యాండ్ వాష్ పెట్టి చెయ్యి అయితే కడుక్కున్నానండి. బ్యాంగిల్స్ కూడా మొత్తం అంటిపోయింది వెన్న అయితే. ఇంకా బ్యాంగిల్స్ కూడా మొత్తం నీట్‌గా అయితే సబ్బు పెట్టి కడుక్కున్నానండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా! ఈ వెన్నను మొత్తం మళ్ళీ తీసి ఇంకో గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. మనమైతే ఈ వెన్నను అంటే అన్ని నీళ్ళలో వేసాం కదండీ! నీళ్ళలో వేసినా కానీ అదైతే భలే పైకి తేలి ఉంటదండి. ఆ నీళ్ళలో కలిసిపోకుండా అయితే. ఇక్కడ మొత్తం ముద్దలాగా అయితే తీసుకుంటున్నాను. మరీ చిక్కటి పాలనుకో ఈ వెన్న అయితే మంచిగా గట్టిగా గడ్డలాగా వస్తదండి. ఇంత మెత్తగా కూడా ఉండదు. మన చేతిలో కూడా అసలు ఏమాత్రం అతుక్కోకుండా ఉంటదండి. మావి కొంచెం పల్చటి పాలు కాబట్టి ఇంకా ఈ మాత్రం అయితే వస్తుందండి. అయినా నాకు బెటరే అనిపిస్తుందండి. సో, సెవెంటీ రూపీస్‌కి లీటరు మళ్ళీ ఇంత వెన్న అయితే వస్తుంది. నార్మల్‌గా బయట ఎక్కడ అడిగినా గానీ పాలైతే నైంటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ చిక్కటి పాలు అనేసి అంటున్నారు. వాళ్ళు రెండు రోజులు అలా పోస్తున్నారు. మళ్ళీ మూడో రోజు నుంచి నార్మల్‌గా రోజు అంటే మా పల్చటి పాలే పోస్తున్నారండి. సో, అందుకనేసి మేమైతే ఇలా తక్కువ కాస్ట్ పాలే తీసుకుంటున్నామండి. ఇంక ఇక్కడైతే నేను నెయ్యి కాగబెట్టానండి. చాలా టైం పట్టింది నెయ్యి కాగబెట్టడానికైతే. వన్ అవర్ పైనే పట్టిందండి. సో, పూర్తిగా అయితే ఇలా కాగిపోయిందండి నెయ్యి అయితే. వన్ అవర్ తర్వాత ఇలా వచ్చింది. ఈ లోపైతే మా పాప స్కూల్ నుంచి వచ్చింది. ఇంకా పాపకి పాలు వేడి చేసి ఇచ్చాను. తర్వాత స్నానాలు చేపిచ్చాను పిల్లలకైతే. ఇంకా అప్పటి వరకైతే ఇది కాగిపోయిందండి. ఒక హాఫ్ లీటర్ కంటే ఎక్కువనే వచ్చిందండి నెయ్యి అయితే. చూసారు కదా! స్మెల్ కూడా సూపర్‌గా వస్తుందండి. ఎంతైనా మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే చాలా ఫ్రెష్‌గా ఉంటది. ఇంకా అది పిల్లలకు పెట్టినా మంచిది కదండీ. ఇంకా మొత్తానికైతే నెయ్యి ఇలా కాగిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా ఈరోజైతే ఈ నెయ్యిలో వేయడానికి ఇంట్లో కరివేపాకు, తమలపాకు లాంటివి ఏం లేవండి. సో, అందుకనేసి అలానే పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నానండి. డిన్నర్‌లోకి అయితే నార్మల్‌గా రైస్ పెట్టేశాను స్టవ్ మీద. కర్రీ వచ్చేసి బచ్చలి కూర చేద్దాం అనుకుంటున్నానండి. ఇందాకనే మా హస్బెండ్ అయితే బయటికెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చాడు. సో, బచ్చలి కూర అయితేనే ఇప్పుడు ఫాస్ట్‌గా అయిపోతది. మళ్ళీ ఇది కొంచెం క్వాంటిటీ అయితది కదండీ! నైట్ వరకు అయితే సరిపోతది. బచ్చలి కూర టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇంకా రేపటి కోసం అయితే బోడకాకరకాయలు తీసుకొచ్చాడు. ఇంకా అవి కూడా ఇప్పుడే కట్ చేసి పెట్టుకోవాలండి. అవి మార్నింగ్ కట్ చేయాలంటే చాలా టైం పడుతది. ఇంక ఇక్కడ నేను ఇవి కట్ చేస్తుంటేనే మా బాబు వచ్చాడండి. ఇంకా అప్పటి వరకు నేను వాళ్ళతోనే ఉన్నాను. సో, సైలెంట్‌గా ఉన్నాడండి. ఇంకా కిచెన్‌లోకి వచ్చి పని చేస్తూ ఉంటే మళ్ళీ డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడండి. మా పాప ఏమో నాకు నిద్రొస్తుంది, నాకు నిద్రొస్తుంది అనేసి అంటూ ఉందండి. నేను కొద్దిసేపు ఉండు, కొద్దిసేపు ఉండు అనేసి ఇంకా తననైతే క్వార్టర్ టు సెవెన్ వరకు ఆపానండి. ఇంకా నా వంట కంప్లీట్ అయిపోయేలోపు క్వార్టర్ టు సెవెన్ అలా అయింది. ఇంకా వెంటనే పాపకైతే అన్నం తినిపించేసానండి. రోజు అలానే అండి. ఇంకా నేను వంట చేసే వరకు అస్సలు మెలకువతో ఉండట్లేదు.
ఇంకా నిద్రొస్తుంది, నిద్రొస్తుందని పడుకుంటుందండి. నైట్ ఏమో ఏం తినకుండా పడుకుంటుంది అలానే. ఇంకా తినకుండా పడుకుంటే నైట్ అంతా ఆకలికి అటు ఇటు బొర్రుతూ ఉందండి. సో, అందుకనేసి ఇంకా ఇప్పుడైతే ఖచ్చితంగా తనని మెలకువతో ఉంచి తినిపించే పడుకోబెట్టాలనేసి అనుకున్నానండి. స్కూల్ నుంచి రాగానే గా ఫస్ట్ అయితే మిల్క్ ఇచ్చేసానండి. ఇంకా మిల్క్ అయితే తాగింది తను. ఇంకో పొద్దున కూడా ఖచ్చితంగా పాలైతే తాగిపిస్తున్నానండి. ఇంకా మా పాప అయితే కొంచెం బెదిరిస్తే అన్న తాగుతుంది భయపడి గానీ, మా బాబు అయితే ఇంకా బెదిరించామనుకో నోట్లో ఉన్నది కూడా ఊసేస్తాడండి. అంత అల్లరి. సో, తను మాత్రం అస్సలు తినట్లేడండి. ఇంకా ఎలా తింటాడో ఏమో! మా పాప అయినా కొంచెం భయానికైనా తింటుంది గానీ, మా బాబుకైతే ఆ భయం గూడా ఏం లేదండి. ఇక్కడైతే కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. చాలా ఫాస్ట్‌గా అయిపోయింది కర్రీ చేయడం గూడా. మా పాపేమో ఇంకా మధ్య మధ్యలో మమ్మీ నేను పడుకుంటున్నాను ఇంకా నన్ను బెదిరించినట్టే అంటుందండి. నేనేమో ఒక్క పది మినిట్స్, ఒక్క పది మినిట్స్ అనేసి ఇంకా తనకు టీవీ పెట్టానండి. టీవీ పెడితే టీవీ చూసుకుంటూ కూర్చుందండి. ఇంకా ప్రతిరోజు అంతే అండి. నేను వంట చేసే లోపే ఇంకా సోఫాలో అలానే నిద్రపోతదండి. నేను ఎంత చెప్పినా వినదు. ఇంకా లేపి తినిపించాననుకో ఏడుస్తూనే ఉంటది. మొన్న మెంతికూర చట్నీ చేసిన రోజు కూడా ఇంకా ఏడ్చినా పర్లేదని లేపి అయితే కూర్చోబెట్టి తినిపించేసానండి. ఇప్పుడైతే అక్కడ బచ్చల కూర అయితే వేసుకున్నాను కదండీ స్టవ్ మీద అయితే. అది ఉడకడానికి కొంచెం టైం పడతది. ఈ లోపైతే ఇంకా టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నానండి. బచ్చల కూర టమాటా కర్రీ అయితే బావుంటదండి టేస్ట్ అయితే. నేనైతే బచ్చల కూర పప్పు చేద్దాం అనుకున్నాను ఫస్ట్ అయితే. కాకపోతే పప్పు ఇప్పుడు నైట్ అంతే అంత క్వాంటిటీ ఒడవదు కదండీ. మళ్ళీ పొద్దున ఉన్నా గానీ తినలేము, తినబుద్ధి కాదు. సో, అందుకనేసి టమాటా బచ్చల కూర అయితే ఇంక ఇప్పుడు మనం ఫాస్ట్‌గా అయిపోతది. ఇంకా సరిపోతది కూడా అనేసి అయితే ఇంక ఇది చేస్తున్నాను. ఇంకొక స్టవ్ మీద అయితే రైస్ కూడా ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంక ఇక్కడైతే కర్రీ బచ్చల కూర కూడా అంత దగ్గర పడిందండి. ఇంకా టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంక ఈ టమాటాలు కూడా ఉడికే గ్యాప్‌లో ఏం చేద్దామనేసి ఇంక ఇక్కడైతే ఈ బోడకాకరకాయలు ఉంటాయి కదా! ఇవి ఆల్రెడీ వాటర్‌లో వేసి పెట్టానండి. బాగా డస్ట్ ఉంటే రెండు సార్లు అయితే కడిగేసాను. ఇంక ఇక్కడైతే కట్ చేసుకుంటున్నాను కూడా. ఇప్పుడు సగం కట్ చేశానండి. ఇంకా ఈ కర్రీ అయ్యేలోపు ఇంకా సగమేమో పిల్లలకి తినిపించాక వాళ్ళు పడుకున్నాక కట్ చేశానండి. మొత్తానికైతే ఇవైతే నైటే కట్ చేసి బాక్స్‌లో పెట్టుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే ఒక పని అయిపోతుందండి. పొద్దునేమో ఇంకా వీటి వల్ల చాలా టైం టేకింగు. సో, అందుకనేసి ఇంక ఇలా ఒకప్పుడైతే ఇంక నేను అంటే మార్నింగ్‌కి సంబంధించిన వెజ్జీస్ అన్నీ నైటే కట్ చేసి పెట్టుకునేదాన్నండి. ఈ మధ్యలో ఇంకా అలా చేయట్లేదు. ముందు కూరగాయలు కూడా ఉండట్లేదులెండి ఇంట్లో అయితే. ఎప్పటివప్పుడే తెచ్చుకునుడు అవుతుంది. సో, దానివల్ల కూడా కట్ చేయట్లేదు. కానీ ఇలా ముందు రోజు నైటే కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ కొంచెం హడావిడి లేకుండా ఉంటదండి. ఈ బోడకాకరకాయలైతే ఫ్రెష్‌గా ఉన్నాయండి. అంటే ఇందాకనే తీసుకొచ్చాడు కదా! కాస్ట్ కూడా తక్కువనేనటండి. సీజన్ అయిపోతుంది కదా! కాస్ట్ కూడా తక్కువున్నాయి. ఈ మధ్యలో వీటిని ఎక్కువ తినాలి అనేసి అంటున్నారండి మా హస్బెండ్ అయితే. ఇక్కడ టమాటాలు మొత్తం ఉడికిపోయాయండి. ఇంకా మా పాప అయితే ఆల్రెడీ వచ్చింది నా దగ్గరికి. ఇంకా తనని ఎత్తుకొనే ఈ కర్రీ అయితే మొత్తం కంప్లీట్ చేసేసానండి.
దీంట్లో అయితే ఫైనల్‌గా కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు, ఇంకా లైట్‌గా కారం కూడా వేసానండి. పచ్చిమిర్చి చాలా తక్కువ వేసాను. సో, అందుకనేసి ఇంకా కారపొడి కూడా కొంచెం అయితే వేసానండి. వేసి అయితే కొంచెం ఇక అదంతా ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ అలా ఉడికిచ్చాను అంతే ఇక. ఈ లోపు అయితే ప్లేట్‌లోకి అన్నం అదంతా కూడా పెట్టేశాను పాపకి. ఇంకా వెళ్ళి టీవీ దగ్గర కూర్చొని అయితే పాపకి తినిపించేసానండి. ఇంకా తినగానే మా పాప అయితే వెళ్ళి పడుకుందండి. సో, మా బాబేమో పడుకోబెడుదురా అనేసి ఏడుతూ ఏడుస్తూ ఉన్నాడండి. బాబుకు తినిపిస్తే మాత్రం అస్సలు తినలేదు. ఇంకా తను తినట్లేదు కదా అనేసి ఇంకా నేను చెయ్యి కడుక్కొని ఆ మిగిలిన ఉన్నాయి కదా బుడకాకరకాయలు అవన్నీ కట్ చేసుకున్నానండి. ఇంక ఈలోపే మా బాబుకు నిద్ర వచ్చేస్తుంది, ఏడుస్తూ ఉన్నాడండి. సో, వెళ్ళి పడుకోబెట్టినా కానీ పడుకోడండి. కొంచెం ఏడిస్తే ఏడవని అనేసి నేనైతే నా పని చేసుకుంటున్నానండి. ఈ నెయ్యి అయితే ఆల్రెడీ గిన్నెలోనే గడ్డ కట్టేస్తుంది, చలి అంతలా పెడుతుంది కదండి. సో, దీన్ని మొత్తం ఒకసారి వడకట్టుకుందాం అనేసి అయితే ఇంకా వడకట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక బాక్స్ నిండిపోయిందండి. మళ్ళీ ఇంకో టిఫిన్ బాక్స్‌లో కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఈ పిప్పి ఉంది కదండి, పిప్పి అంటే ఇది దీంట్లో షుగర్ వేసుకొని తింటే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుందండి, కలాకండ్లా ఉంటుంది. సో, నేనైతే మామూలుగా ఎప్పుడైనా పడేస్తానండి. అంటే తింటే బాగుంటుంది కానీ అది మరీ ఫ్యాట్ కదా అనేసి ఎక్కువ తినను. కాకపోతే ఇప్పుడు పిల్లలకు పెడదామనేసి అయితే దాన్ని పక్కన పెట్టానండి. ఒక ప్లేట్లోకి వేసి అయితే దాంట్లో షుగర్ కూడా కలిపేసాను. ఇంకా ఇవి టిఫిన్ బాక్స్‌లకైతే మూతలు పెట్టుకొని పక్కకు పెట్టానండి. వెళ్ళి అయితే ఇంకా బాబుని పడుకోబెట్టేశాను. పడుకోబెట్టి మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి ఇంకా డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు ఉంటాయి కదా, ఆ బోళ్ళు అయితే తోముతున్నానండి. ఇంకా బోళ్ళు తోమే కంటే ముందే ఈ నెయ్యి చేశాను కదండి, ఆ గిన్నెనైతే కొన్ని వాటర్ పోసి కొద్దిసేపు స్టవ్ మీద పెట్టానండి. ఈజీగా కూడా వచ్చేస్తుందని. ఇంకా ఆ వేడి వేడి నీళ్ళు అయితే మిక్సీ జార్లోకి పోసాను. మిక్సీ జార్ బ్లేడ్లకి అలా అంటుకున్న వెన్న మొత్తం ఊడొచ్చేసిందండి. ఇంకా నెయ్యి కాచిన గిన్నె ఉంది కదా, దానికే బాగా ఇట్లా అడుగంటినట్టు అయిపోయిందండి. అదైతే ఇంక ఇప్పుడు తోమాలంటే టైం పడుతుంది, ఇంకా రేపు మార్నింగ్ తోముకోవచ్చులే అనేసి అయితే పక్కన పెట్టేసి మిగిలిన కొన్ని బోళ్ళు అయితే ఇప్పుడు తోమేశానండి. సో, డిన్నర్ ప్రిపేర్ చేశాకైతే కొన్నే బోళ్ళు వచ్చాయండి. ఆల్రెడీ ఈవినింగే బోళ్ళన్నీ తోమేశాను. ఎందుకంటే నెయ్యి ప్రిపేర్ చేసే కంటే ముందే ఆ బోళ్ళు తోమేశాను. ఆ మిక్సీ జారు అవన్నీ మళ్ళీ సింకులో వేస్తాను కదా, ఉన్న బోళ్ళు అన్నిటికీ జిడ్డులాగా అంటుకుంటుందని అవి తోమాకే నెయ్యి ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. చాలా నెయ్యి వచ్చింది ఈరోజైతే. ఇంకా సంక్రాంతి ముందు కూడా మళ్ళీ ఒకసారి అయితే నెయ్యి ప్రిపేర్ చేయాలండి. ఈసారి అయితే నేను అంటే అరిసెలు ఉంటాయి కదా సంక్రాంతికి చేసే అరిసెలు, అవైతే నెయ్యితో ప్రిపేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే బోళ్ళు మొత్తం తోమేసి కడిగేసానండి. ఇంకా బట్టలు కూడా మడత పెట్టడానికి అయితే వచ్చాను హాల్లోకి అయితే. బట్టలు కూడా కొన్నే ఉన్నాయండి. ఇంకా ఈ బట్టలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా మడత పెట్టి సోఫాలు అవన్నీ కూడా సర్దేశానండి. సర్ది ఇంకా కొన్ని వీడియోస్ ఎడిటింగ్ ఉంటే అవి ఎడిటింగ్ పని చేసుకుందాం అనేసి అనుకున్నాను. కాకపోతే ఆలోపే మా బాబు అయితే మళ్ళీ లేచాడండి. ఇంకా వెళ్ళి మళ్ళీ బాబుని పడుకోబెట్టి ఇంకా నేను కూడా పడుకుని పోయానండి. సో, ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి.